Hi friends, welcome back to our channel Ismart Krithikaa. ఈరోజు వీడియోలో అయితే చాలామంది పిల్లలు ఈ వెజిటేబుల్ని అస్సలు ఇష్టంగా తినరు. అలాంటి పిల్లల కోసం వాళ్ళే అడిగి ఇష్టంగా తినేలాగా ఒక రెసిపీని అయితే చూపిస్తున్నాను. రండి, వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. దీనికోసం అయితే 4 బీట్రూట్ని అయితే తీసుకున్నాను. వీటిని మనం బాగా వాష్ చేసుకోవాలి. దీనికి మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత 2 సైడ్స్ కట్ చేసేసుకొని కుక్కర్లో వాటర్ తీసుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న బీట్రూట్ని ఇందులో వేసేసుకొని 3 to 4 whistles వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే మనకి బీట్రూట్ ఈ విధంగా కుక్ అయిపోతుంది. అందులో ఉన్న వాటర్ని తీసేయచ్చు. మీకు ఎక్కువ వాటర్ ఉంటే తీసేయండి. వాటర్ అంతా తీసేసి బీట్రూట్ని ఈ విధంగా తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత వీటి తొక్కంతా తీసేసుకోవాలి మనం. ఈ విధంగా మొత్తం బీట్రూట్ తొక్కంతా తీసేసుకొని వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ కానీ ఇంకేమీ వేయనవసరం లేదు. మనం ఈ బీట్రూట్తోనే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వాటర్ ఏమీ వేయకుండా అందులో ఉన్న వాటరే మనకి సరిపోతుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి బయట జామ్ తీసుకుంటే ఎలా ఉంటుంది అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి బీట్రూట్ జామ్ అనేది చాలా బాగా వస్తుంది. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ప్యాన్ తీసుకొని ప్యాన్ని స్టవ్ పై పెట్టుకొని ఇందులో మనం ఆయిల్ కానీ గీ కానీ ఏమీ వేయనవసరం లేదు. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జామ్ని తీసి ఇందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకొని హాఫ్ లెమన్ జ్యూస్ని అయితే ఇందులో వేసుకొని స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. లెమన్ వేసి కుక్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం పౌడర్ వేసిన తర్వాత మనం కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకొని మనకి ఈ జామ్ అనేది ప్యాన్కి అంటుకోకుండా ఈ విధంగా సపరేట్ అవుతుంది కదా, ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ జామ్ని తీసేసుకోవచ్చు. ఒక గ్లాస్ జార్లో వేసుకొని మనం స్టోర్ చేసుకుంటే 10 to 15 days వరకు ఈ జామ్ అనేది స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదా బయటైనా పెట్టుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న జామ్ని బ్రెడ్కి అప్లై చేసి కూడా పెట్టచ్చు. లేదు అంటే చపాతీ చేస్తాం కదా, చపాతీలో కూడా అప్లై చేసి రోల్ లాగా చేసి కూడా వాళ్ళకి ఇవ్వచ్చు. నేనైతే ఇక్కడ బ్రెడ్ పైన చేసి ఇస్తున్నాను. మనం జామ్ చేసి పెడితే ఈ విధంగా ఖాళీ అయిపోతుంది. చేసి 2 డేస్ అయింది, ఆల్రెడీ ఆఫ్ అయితే ఖాళీ అయిపోయింది. మీ పిల్లలు బీట్రూట్ తినరు అనుకుంటే ఈ విధంగా ట్రై చేసి ఇవ్వండి. లేదా బయట జామ్స్ ఎక్కువగా తింటున్నారు అనుకున్న పిల్లలకు కూడా ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా బీట్రూట్తో జామ్ చేసి పెట్టండి. ఈ విధంగా బ్రెడ్కి అయితే అప్లై చేసి ఇచ్చాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.